అందరికీ వందనాలు. హోషేయ గ్రంథం నుండి మలాకీ గ్రంథం వరకు వివరం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకపోయినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హోషేయ గ్రంథం మొదలుకొని మలాకీ గ్రంథం వరకు ఉన్న చరిత్ర అంతటినీ కూడా ఈరోజు వివరించుకుందాం. హోషేయ గ్రంథం అంతా కూడా ఏడేళ్ల శ్రమలకు ముందు ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపాన్ని సూచిస్తుంది. యోవేలు, ఆమోసు, ఓబద్యా గ్రంథాలు ఇశ్రాయేలు ప్రజలు ఏడేండ్ల శ్రమలు అనుభవించిన చరిత్ర అంతా కూడా చెప్పబడుతుంది. యోనా గ్రంథం ఏడేండ్ల శ్రమల ద్వారా వాళ్ళు పశ్చాత్తాప పడడం కనబడుతుంది. దానినే గోనె పట్ట ధరించుకుని నినేవే ప్రజలు మూడు రోజులు కటిక ఉపవాసం ఉండి వాళ్ళు చేసిన పాపాల నిమిత్తమే ఆ శ్రమలకి మారు మనసు పొందుకుని పశ్చాత్తాప పడటం అంతా కూడా యోనా గ్రంథంలో మనకి చెప్పబడుతుంది. యోనా గ్రంథంలో పశ్చాత్తాప పడగానే మీకా గ్రంథంలో శ్రమల నుండి విడుదల కలిగింది. నహూము గ్రంథంలో ఎవరైతే ఏడేళ్ల శ్రమలు కలుగు చేశారో వాళ్ళ మీద దేవుడే ఏ విధంగా పగ తీర్చుకుంటాడన్నది నహూము గ్రంథంలో వివరంగా చెప్పబడుతుంది. హబక్కూకు గ్రంథంలోని యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి భూమి మీదకి తెల్లని గుర్రం ధరించి తన సేనలు వెంట పెట్టుకుని రావడం హబక్కూకు గ్రంథంలో కనబడుతుంది. జెఫన్యా గ్రంథం అంతా కూడా తెల్లని గుర్రం నుండి రాబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పది మంది రాజులు ఏడు రాజ్యాల వారిని తుత్తునీలుగా చేసి సంహరించడం కనబడుతుంది. హగ్గయి గ్రంథం రెండో రాకడ ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి ఎవరైతే శ్రమలు పెట్టారో వాళ్ళని సంహరించిన తర్వాత మరలా నాలుగో మందిరం ఏ విధంగా కట్టబడుతుంది అన్నదంతా కూడా హగ్గయి గ్రంథంలో వివరంగా చెప్పబడుతుంది. జెకర్యా గ్రంథం అంతా కూడా వెయ్యేండ్ల పరిపాలన ఏ విధంగా సుభిక్షంగా పరిపాలన జరుగుతుంది అంతా కూడా వివరంగా చెప్పబడుతుంది. మలాకీ గ్రంథం ద్వారా ఈ యుగం అంతా కూడా సమాప్తం అవ్వడం కనబడుతుంది. ఇది హోషేయ గ్రంథం మొదలుకుని మలాకీ గ్రంథం దాకా ఉన్న వివరం. అంటే హోషేయ గ్రంథంలో ఏడేళ్ల శ్రమలకు ముందు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా జీవించారో ఆ జీవించిన దాన్ని బట్టి వాళ్ళు ఏ విధంగా శ్రమలు వచ్చాయి, ఆ శ్రమల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి భూలోకానికి తన సేనలు వెంట పెట్టుకుని తెల్లని గుర్రాల మీద ఈ భూలోకానికి వచ్చి ఎవరైతే ఏడు సంవత్సరాలు శ్రమలు పెట్టారో వాళ్ళందరినీ సంహరించను. ఆ సంహరింపబడిన తర్వాత యెరూషలేములో నాలుగో మందిరం కట్టబడడం, అక్కడ నుండి వెయ్యేండ్ల పరిపాలన, తర్వాత యుగం సమాప్తి వరకు కూడా మొత్తం అంతా కూడా హోషేయ గ్రంథం నుండి మలాకీ గ్రంథం ద్వారా మనకి వివరంగా ఒక క్రమంగా ఈ చరిత్ర అంతా కూడా ఈ అధ్యాయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.